గుజరాత్పై భారీ సెంచరీ కొట్టి ఇండియన్ ప్రీమియర్ లీగ్లో చెరగని ముద్ర వేశాడు Vaibhav Suryavanshi. ఒక్క సెంచరీతో ప్రపంచ క్రికెట్ కారిడార్స్లో తన పేరు మార్మోగేలా చేశాడు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రికెటర్స్ అతడిని పొగడ్తలతో ముంచెత్తుతున్నారు. అతడే టీమిండియా భవిష్యత్తుగా భావిస్తున్నారు. అయితే సక్సెస్ని ఎప్పుడూ నెగ్లెక్ట్ చేయొద్దని, అలా అని తలకెక్కించుకోవద్దని సూచిస్తున్నారు. వైభవ్ పెర్ఫార్మెన్స్ పై ఇతర దేశాల క్రికెటర్స్ సైతం స్పందించారు. తాజాగా టీమిండియా మాజీ హెడ్ కోచ్ Greg Chappell ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. వైభవ్ని జాగ్రత్తగా కాపాడుకోవాలని bcciని కోరాడు. Prithvi Shaw, వినోద్ కాంబ్లీ లాంటి సిచ్యువేషన్ వైభవ్కి రాకుండా చూసుకోవాలని bcciకి సలహా ఇచ్చాడు. అలాగే Sachin తనని తయారు చేసుకోవాలని సజెస్ట్ చేశాడు. వైభవ్ని కేవలం మార్కెటింగ్కి ఉపయోగించుకోవద్దని, వైభవ్ ప్రతిభకు సరైన మార్గదర్శకత్వం మరియు రక్షణ కల్పించాలని చెప్పాడు. Greg Chappell చేసిన ఈ కామెంట్స్ ఆసక్తికరంగా మారాయి. నిజానికి Sachin, వినోద్ కాంబ్లీ ఒకేసారి కెరియర్ను ప్రారంభించారు. మొదట్లో Sachin కంటే కాంబ్లీకే ఎక్కువ మార్కులు పడ్డాయి. ఆ రోజుల్లో కాంబ్లీ విధ్వంసం చూసి ప్రపంచ క్రికెట్ షాక్ అయింది. కాంబ్లీ క్రీజ్లో ఉంటే బౌలర్స్కి చుక్కలు కనిపించేవి. కానీ ఎర్లీ సక్సెస్ కాంబ్లీని తీవ్రంగా దెబ్బతీసింది. చెడు వ్యసనాలకు బానిసయ్యాడు. క్రికెట్ బ్యాట్ వదిలి అమ్మాయిలతో పార్టీలకు వెళ్లేవాడు. ఓవైపు Sachin కెరియర్లో దూసుకెళ్తూ ఉండగా కాంబ్లీ చే చేతులారా కెరియర్ని నాశనం చేసుకున్నాడు. Sachin ప్రపంచ క్రికెట్ని శాసించే రేంజ్కి వెళ్తే కాంబ్లీ తొలినాళ్లలోనే కెరియర్ని ముగించేశాడు. మరోవైపు Prithvi Shaw కెరియర్ కూడా కాంబ్లీని గుర్తు చేస్తుంది. ఎర్లీ సక్సెస్ పృథ్వీషాను ముందుకెళ్లనివ్వలేదు.